ఒక పచ్చని, అందమైన అడవిలో కోయవాళ్లు నివసిస్తూ ఉండేవారు. పక్షుల గానాలు, వాగుల శబ్దాలు, చెట్ల సువాసనలు ఇవన్నీ వారి రోజువారీ జీవనాన్ని మధురంగా మార్చేవి. ఆ అడవి వారి ఆశ్రయం, ఆహారం, జీవనం అన్నీ. అయితే ఒకరోజు అనుకోకుండా సంఘటన జరిగింది. అడవిలో ఒక విచిత్రమైన ఆకారంతో ఉన్న భయంకరమైన ప్రాణి ప్రవేశించింది. అది మానవుడిలా కాకుండా, జంతువులా కాకుండా విచిత్రంగా ఉంది. రాత్రి వేళ దాని కేకలు వింటే జనం వణికిపోయేవారు. అది ఎవరిని, ఎప్పుడు ఎవరిని దాడి చేస్తుందో ఎవరికి అర్థమయ్యేది కాదు. కొద్ది రోజుల్లోనే ఆ ప్రాణి రోజుకో వ్యక్తిని దాడి చేసి చంపడం ప్రారంభించింది. కోయవాళ్ళు గ్రామంలో భయం పెరిగిపోయింది. ఇలా కొనసాగుతుంటే మన గ్రామం మొత్తం నశించిపోతుందని గ్రామ పెద్దలు ఆందోళన చెందారు. దీనికి పరిష్కారం కోసం గ్రామస్తులు ఒక పెద్ద సమావేశం పెట్టుకున్నారు. గ్రామ పెద్దలు, వేటగాళ్ళు, అడవి తెలిసిన అనుభవజ్ఞులు అందరూ కలుసుకున్నారు. ఆ ప్రాణిని అడుగుల్ని పరీక్షించి, అది ఎక్కడ దాక్కుంటుందో, ఎప్పుడు బయటకు వస్తుందో అది తెలుసుకున్నారు. తర్వాత ఒక తెలివైన ప్రణాళిక తయారు చేశారు. రాత్రివేళ ఆ ప్రాణి తరచూ వచ్చే దారి వద్ద ఒక బలమైన వల, మంటలు, శబ్దాలు అన్నీ ఏర్పాటు చేశారు. గ్రామంలో ధైర్యవంతులు కొందరు అక్కడ అప్రమత్తంగా నిలబడ్డారు. చివరికి వారి పథకం పనిచేసింది. ఆ ప్రాణి వలలో చిక్కుకుంది. అది ప్రమాదకరమైన జంతువు అని తేలడంతో దానిలో అడవిలో లోతైన ప్రాంతానికి తరిమేశారు. అక్కడి నుండి తిరిగి గ్రామానికి రాని విధంగా చర్యలు తీసుకున్నారు. ఈ ఘటన వల్ల కోయవాళ్ళు ఒక గొప్ప గుణపాఠం తెలుసుకున్నారు. ఎంత పెద్ద ప్రమాదమైనా ఐకమత్యం, ధైర్యం మరియు తెలివైన ఆలోచన ఉంటే దాన్ని జయించవచ్చు. అలా వారి అడవి మళ్ళీ ప్రశాంతంగా మరియు భద్రతను పొందింది. గ్రామం మళ్ళీ.
Please subscribe my channel.